శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ భగవాన్ అవధూత నిత్యానంద స్వామి వారి యొక్క దివ్య లీలల స్మరణంలో మనం 12వ రోజు స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా గ్రంథకర్త అయినటువంటి సరబాద రామకృష్ణారావు గారి దంపతులకి నమస్కారం చేసుకుంటూ ఇవాళ లీలల స్మరణం చేసుకుందాం. 1936వ సంవత్సరంలో నిత్యానంద స్వాములు వారు గణేష్పూర్ వచ్చినప్పుడు భీమేశ్వర స్వామి ఆలయం వెనుక భాగంలో నివసిస్తూ ఉండేవారు. ఒకరోజు ప్రాతకాలంలో స్వామి భీమేశ్వరాలయం ప్రవేశం చేయబోతూ ఉండగా వారిని వేరే కులస్తుడు, వేరే జాతివాడు అనుకుని అర్చకులు అడ్డగించి, తరువాత అర్చకులు ఇతరులు వారి తేజస్సుతో ప్రభావితులై వారే శివస్వరూపమని, శివుని తాలూకా దివ్యావతారం అని తెలుసుకున్నారు. అతను రానియలేదు లోపలికి. ఎందుకంటే ఆయన ఆచ్ఛాదన, ఆయన తాలూకా వస్త్రధారణ చూస్తే ఎవడో అంటే బిచ్చగాడు ఈ ఎవరో అనుకుని తెల్లవారుజామున సుప్రభాత సేవ అవుతున్నది, ఎవరూ రాకూడదు. అందుకు ఈ పూజారులు అంతమంది ఏం చేశారంటే లోపలికి రానివ్వకుండా అడ్డేశారు పాపం. కానీ దత్తాత్రేయుల తాలూకా సంగతి మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర అని, ఎప్పుడప్పుడు ఉన్మత్తానందదాయక దిగంబరమునే బాలపిశాచ జ్ఞానసాగర అని. కొన్ని సందర్భాల్లో దిగంబరంగా ఉంటాడు, కొన్ని సందర్భాల్లో ఉన్మత్త పిచ్చెత్తువాళ్ళ ఉంటాడు, కొన్ని సందర్భాల్లో శ్మశానంలో ఉంటాడు, కొన్ని సందర్భాలలో ఎముకలు మెళ్ళ వేసుకుని ఉంటాడు. ఇటువంటి రూపాల్లో, వివిధ రూపాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి దేవాలయపు అర్చకులకి, వాళ్ళకి అజ్ఞానంతో ఉన్న వాళ్ళకి భగవంతుణ్ణి గుర్తించడం వాళ్ళకి తెలియలేదు. కాబట్టి దేవాలయపు పశ్చిమ భాగంలో అక్కడ భక్తులు స్వామివారు ఉండడానికి వీలుగా ఒక చిన్న గుహను నిర్మించి ఇచ్చారు. ఆ తర్వాత అక్కడ స్థిరనివాసం ఏర్పరచుకున్న తర్వాత వారి దర్శనానికి నలుమూలల నుంచి జనం రావడం మొదలుపెట్టారు. అంటే భీమేశ్వరాలయానికి ఎవరు వెళ్ళటం లేదు, కానీ సాక్షాత్తు స్వామివారి దగ్గరికి అవధూత భగవాన్ నిత్యానంద స్వామివారి తాలూకా భక్తుల తాకిడి లావైపోయింది. 1938వ సంవత్సరంలో దేవాలయపు వెనుక భాగంలో గురుదేవులు మూడంతస్తుల భవనాన్ని నిర్మించి దాన్ని వైకుంఠధామం అని పిలిచి ఆ భవనం మధ్య భాగంలో నివసించేవారు. నిత్యానంద స్వామి వారు గణేష్పురంలో ఉన్నటువంటి విషయం వార్త దేశ దేశాలకి భక్తులకందరికీ వ్యాపిస్తే అన్ని ప్రదేశాల్లో ఉన్న భక్తులకు వ్యాపించడం వలన భక్తులు స్వామివారిని దర్శించడానికి రావడం మొదలుపెట్టారు. లౌకికమైనటువంటి కోరికలు, సమస్యలతో కొంతమంది వస్తే, కొంతమంది ఆధ్యాత్మిక లోకంలో ఆత్మజ్ఞాన తృష్టితో వారి సమస్యల పరిహారం కోసం మరికొందరు వచ్చేవారు. ఇక్కడికి కొన్ని కొన్ని ఎన్నో రకాల సాంప్రదాయాల వారు, వాళ్ళ తాలూకా మతాలకు చెందినటువంటి అనేక మంది, వారందరికీ తల్లి, తండ్రి, గురువు అతనే కాబట్టి ఒకే సిద్ధాంతంతో ఇక్కడికి వచ్చి చేరుకునేవారు. అక్కడ పరిచయస్తుడు కొత్తవాడు, శ్రీమంతుడు, పేదవాడు, పురుషుడు, స్త్రీ, పిల్లలు, వృద్ధులు అనే తేడాలు లేవు. వాళ్ళంతమంది నిత్యానందుల వారి తత్వం వందు ఒకే విశ్వకుటుంబం. వారి యోగక్షేమాల కొరకే ఈ అవతారం. అదొక ఐక్య సందేశం, వసుదైక కుటుంబం. సచ్చిదానందమనే సముద్రంలో అలల సమూహం వలె భక్తుల తాలూకా ప్రవాహం ముంచెత్తుతూ ఉండేది. గణేష్పురి సరిహద్దుల్ని ఈ జనప్రవాహం కుదిపేసింది. ఓం నమో సద్గురుదేవ నిత్యానంద అనే భజన యొక్క దివ్యానందం మౌనంగానూ సత్సంగం తాలూకా ప్రభావంతోని ప్రసరిస్తూ ఉండేది. ఆ రోజు 1956వ సంవత్సరం ఏప్రిల్ నెల 19వ రోజు గురువారం గ్రంథ రచయిత అయినటువంటి, మూల రచయిత అయినటువంటి శుభధనం వైకుంఠధామం మధ్యన నిత్యానంద గురుదేవులు దర్శించారు. ఇక్కడ పాఠకం మనం కొంచెం ఒకసారి ఓర్పు వహిస్తే నిత్యానందుల వారు ఎందుకు కలుసుకున్నారనే విషయాన్ని, ఎందుకు కలవాలనిపించిందనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. అప్పుడు ఆయన కళాశాల విద్యాభ్యాసం పూర్తి చేశారు. అతనికి 27 సంవత్సరాలు. ఆ సమయంలో వారింటికి కొద్దిమంది సన్యాసులు వస్తూ ఉండేవారు. వాళ్ళంతమందిని ఒకే ప్రశ్న అడిగేవారు, మీరెన్ని ప్రదేశాలు సంచరించారు, ఎంతోమంది సాధు సంతులు, యోగి వర్యులను, సిద్ధుల్ని కలిసే ఉంటారు. మీకు ఎంతమంది మహాత్ములు దర్శించినప్పుడు మీ దృష్టికి ఎంతో ప్రభావం కలిగినటువంటి లేదా ఎంతో మహిమ కలిగినట్టు సన్యాసి లేదా యోగుల్ని కలిసారా? ఈ ప్రశ్నకు సాధారణంగా స్వామి నిత్యానంద అనే పేరు జవాబుగా వినిపించేదిట. ఎంతమంది సాధు సన్యాసులు అడిగినా. ఆయన కాంగాడులో ఉన్న గుహలు నిర్మించిన విషయం, రైలు బండిని ఆపు చేయడం, వ్యాధి నివారణ ఈ మొదలైనటువంటివి అసాధారణమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి, అనిర్వచనీయమైనటువంటి విషయాలు విన్న తరువాత దర్శించాలనే అభిలాష రోజురోజుకి పెరిగింది. అదీ కాకుండా ఆయన మలయాళ దేశస్థుడు, కేరళ నుండి ఆదిశంకరాచార్యులు వారు వచ్చినట్లుగా వచ్చిన అవతార పురుషులన్న విషయం తెలిసి పట్టరాని ఆనందం, గర్వం కలిగింది. కానీ ఈ విషయాలు తెలిసినటువంటి వ్యక్తి నిత్యానందుల వారు కేరళ భక్తుడైనటువంటి అనంతస్వామి. ఆయన ఒకసారి కలకత్తాకు బయలుదేరాడు. ప్రయాణపు మధ్యలో గణేష్పురిలో దిగి నిత్యానందుల వారిని దర్శనం చేసుకోవాలని నిర్ణయించుకుని గణేష్పురిలో ఆగాడు. స్వామివారి వద్దకు వెళితే, ఓహో, నువ్వు కలకత్తా ప్రయాణంలో ఉన్నావు కదా, ఇక్కడ 3 రోజులుండి ఆ తర్వాత వెళ్ళు, నీ ప్రయాణం కొనసాగించు అన్నారు. మూడవ రోజున స్వామివారి దర్శిస్తే రేపు కలకత్తాకి బయలుదేరు అన్నారు. కానీ గణేష్పురిలో ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం అనంతస్వామి వారి మనస్సును ఆకర్షించి పట్టి ఉంచేసింది. ఆయనకు గణేష్పూర్లో ఇంకా కొన్ని రోజులు ఉండాలని తలచి ఈ ప్రదేశాన్ని విడిచి వెళ్ళడానికి మనస్సు రాలేదు. అక్కడ గణేష్పూర్లో లభించే ప్రసాదపు భోజనం, ఆహారపు రుచి, రకరకాలైన ఆహార పదార్థాలు, సుఖవంతమైన జీవితం, అందుకు అవసరమైన పరిసరాలు, స్వేచ్ఛాయుతమైనటువంటి సంచారాన్ని విడిచి వెళ్ళడానికి అతనికి కష్టమైంది. అందువలన గణేష్పురి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ 4 రోజులు అక్కడే ఉండిపోయాడు. ఆ రోజు రాత్రి నిద్రలో ఉంటే తీవ్రమైనటువంటి వెలుతురు కళ్ళకి తగులుతూ ఉంటే లేచి కూర్చున్నారు. గురుదేవుల చేతిలో టార్చ్ లైటు ఉంచుకుని అతని వైపుగా రావడం గమనించి లేచి నిల్చున్నాడు. అతని ముఖంపై లైటు వేసి, స్వామివారి ఇక్కడ లభించే మధురమైన ప్రసాదపు రుచిని నాలుక అలవాటు పడిపోయిందా? నువ్వు రేపు ఉదయం గణేష్పూర్ని విడిచిపెట్టి వెళ్ళాలి అని ఆదేశించారు. ఇక గురుదేవుల వద్ద నటిస్తూ ఉండటం అర్థం కాలేదు. స్వామివారికి సర్వము అవగతము అన్నీ తెలుసు కాబట్టి విచారించారు. తర్వాత నిత్యానందుల వారు అదృశ్యమయ్యారు. ఈ విషయానికి వారిని దర్శించాలనే కోరిక మరింత దృఢమైంది. తర్వాత అందువలన ఒక వినయశీలైనటువంటి భక్తుడు 19/4/1956 గురుదేవులున్న వైకుంఠాశ్రమానికి చేరుకుని ఈ గ్రంథకర్త అయినటువంటి విలువైన రచయితకి విలువైనటువంటి మరపురాని సమయం అది. ఎందుకంటే ఆ క్షణం మనస్సు సంతృప్తి వాక్కులకు అందనటువంటి అనుభూతిని పొందింది. సచ్చిదానందపు సుగుణ స్వరూపాన్ని చూస్తే నిత్యానందమే సచ్చిదానందం అని, బ్రహ్మానందం అని తెలుస్తూ చెప్పలేనటువంటి దివ్యానుభూతంతో ఇంటి ముఖం పట్టారట. దర్శనానికి ముందుగా ఉష్ణ జలకుండంలో తీర్థస్నానం చేసుకుని నిత్యానందుల వారున్న సభామందిరానికి వెళ్ళి అక్కడ అనేక మంది భక్తులు మౌనంగా కూర్చుని ఉంటే గురుదేవులు చిన్న లంగోటీని మాత్రం ధరించి అక్కడికి వెళ్ళడానికి చెక్క బెంచిపై కూర్చున్నారు. ఏదో ఒక మైకు అందనట్లుగా ఉన్నారు ఆయన. చూస్తుండగా దివ్యానందంలో మునిగి స్వానందామృతాన్ని శోభిస్తున్నారు. అటువంటి తేజోమయమైనటువంటి మహాత్ములు చూడగానే తన ప్రమేయం లేకుండా తనలో ఉన్నటువంటి ఆత్మ ఆయన ప్రేమలో ఐక్యమైనట్లు అనుభవం అయిందట. అదొక జీవాత్మ పరమాత్మ తాలూకా సంగమ సంభ్రమం. అది ఇప్పటికీ నా స్మృతి పదంలో మిదలే క్షణకాలపు మోక్షం. అన్ని సాధనలు ఇందుకోసమే కదా. ఇది జరిగిన కొద్ది సమయానికి గురుదేవుల విశ్రాంతి మందిరానికి వెళ్ళిపోయారు. అప్పుడు మైమరిపించే సంగీత లహరి వినిపించింది. నిత్యానందం పరమానందం చిదానందం సదానందం బ్రహ్మానందం సచ్చిదానందం సదాత్వమేవ గచ్చామి శరణం. అవనే లోక పితరం స్వామి నిత్యానంద ప్యారా సద్గురు నిత్యానంద ప్యారా సద్గురు నిత్యానంద ప్యారా. ఈ భక్తి గీతాన్ని మరొక భక్తుడు విన్నాడు. దీని శ్రావ్యత మరియు భక్తిరసమైనటువంటి తన మనస్సుకి అర్పించాడు. ఇది ఒక పెద్ద లౌడ్ స్పీకర్ ద్వారా వినిపించినప్పుడు ఈ ప్రశాంతపు సాయంత్రపు వేళ సాయం సంధ్యా గాయత్రి తరంగాలలాగా మనోరంజకంగా అతన్ని అలరించింది. ఏమైనా చేసి ఏదో విధంగా రికార్డును పొందాలన్న ఆశతో ఆశ అతనిలో పెరిగింది. అదే ఆలోచనలో మునిగి నీటిలో మునిగిపో వ్యక్తి వెలుపల గాలి కోసం ఏ విధంగా పరితపిస్తాడో అదే విధంగా పరిస్థితికి లోనయ్యాడు. ఇంకేమీ వద్దు, సంగీతాన్ని వినిపించి ఆ రికార్డు కావాలి. అందుకు గాను బజారంతా తిరిగాడు, కానీ ఎక్కడా లభించలేదు. ప్రయత్నం మాత్రం కొనసాగుతూనే ఉంది. ఇంకెక్కడ దొరుకుతుంది? శ్రీలంక నుండి వచ్చిన భక్తుని వద్ద దాన్ని విన్నాడు.
ఇప్పుడు ఆ గానం వినడానికి శుభ సమయం కావాలి. దానికి సమయం, సందర్భం, కాలం కలిసి రావాలి. గురువారం రెండూ కలిసి వచ్చి పవిత్ర దినం. అందువలన ఆ గానాన్ని వినడం జరిగింది. ముంబాయిలో ఇది దొరకవచ్చు అనే సమాచారం లభించింది. ఏది ఏమైనప్పటికీ తన ఇంటికి చేరేలోగా ఆ రికార్డుని పొంది తీరాలి అని నిర్ధారించుకున్నాడు. దీనిని విన్నప్పుడు అందరూ ఈయన విశ్వమనే దుకాణంలో లభించే సామాన్యమైనటువంటి వస్తువుల వైపు ఆకర్షితులయ్యారు. వాటిపై మోహంతో తలకిందులవుతూ ఉంటారు. వాటిలో ఆనందం ఉన్నదని భ్రమిస్తారు. ఎవరికి నా దుకాణంలో ఆత్మానందం అనే వజ్రం గురించి తెలియదు. కావాలనే కోరికను కూడా పెంచుకోరు. వెలకట్టలేనటువంటి ఈ వస్తువుల ప్రదర్శన బయటికి కనిపించేది కాదు. అది దుకాణంలో ఉంటుంది. దానికోసం వచ్చే ధీరులు ఒక్కరు కూడా లేరు. అందువల్ల నేనేం చేస్తాను అని నిత్యానంద స్వామి వారు అన్నారట. మరుసటి రోజు శుక్రవారం మళ్ళీ తనకు ఇష్టమైనటువంటి రికార్డు కోసం వేటలో మునిగిపోయాడు. అతను ఉష్ణకుండంలో స్నానం చేసి సభా మందిరానికి వచ్చి నిత్యానందుల వారి భక్తులతో ఇదే విషయం చర్చించి మొదలు పెడుతున్నాడు. అంతా అక్కడ గల భక్తుల్లో ఒకతను, నీ సంకల్పానుసారం నిత్యానందుల వారి వద్దకు వెళ్ళు, మనోసంకల్పాలను నెరవేర్చే మహత్యం వారి వద్ద జరిగి తీరుతుందని చెప్పి అతన్ని స్వామివారి వద్దకు తీసుకుని వెళ్ళమని స్వామివారి ఆంతరంగిక భక్తుల్లో ఒకరైన శివరామశెట్టి గారు ఆ భక్తుని తనతో పాటుగా తీసుకుని స్వామివారికి పరిచయం చేయడానికి గాను బయలుదేరి వెళ్ళారు. సర్వజ్ఞుడైనటువంటి సర్వాంతర్యామైనటువంటి స్వామి తన బల్ల కింద ఉన్న రికార్డును తీసి ఇవ్వమని చెప్పారు. దాన్ని తీసి శెట్టిగారు స్వామివారికి చేతికిచ్చారు. తర్వాత స్వామివారు దాన్ని అతనితో పాటు వచ్చిన భక్తుడికి అందించాడు. దాని వెలని చెల్లించడానికి అతను సిద్ధపడుతుంటే స్వామివారు చిరునవ్వుతో, ఇది ప్రసాదం, తీసుకో అని అన్నారు. భయంతో ఉన్న అతను దాన్ని నమ్మలేక నమ్మి ఆనంద బాష్పాలు కారుతూ ఉంటే దాన్ని గుండెలకు కత్తుకుని నిత్యానందుల వారి చరణాలకి ప్రణమిల్లి, ఇదొక భజనా రికార్డు కొరకు నాదబ్రహ్మ చేసినటువంటి తపస్సు. ఇటువంటి ఎన్నో కోరికలు తీరిన అనుభవాలు భక్తుల హృదయం కవాటంలో పదిలపరచబడ్డాయి. స్వామి జననానందుల వారికి ఇటువంటి మరొక లీలా అనుభవం గణేష్పురంలో జరిగింది. 1941వ సంవత్సరం కాంగాడులో ఆశ్రమ కార్యకలాపాలు నిర్మాణానికి సంబంధించినటువంటి భవన ఆవశ్యకత ఏర్పడింది. అంటే భవనానికి కావలసినటువంటి ధనం తాలూకా ఆర్థిక అవసరాలు ఏర్పడ్డాయి, అవసరం వచ్చింది. వాటికి సంబంధించినటువంటి సలహాలు అవసరమయ్యాయి. అందుకుగాను నిత్యానందుల వారిని కలుసుకుని చర్చించడానికి చాలా దూరంగా ఉన్నటువంటి కాంగాడు నుండి వచ్చిన స్వామిని కలిశారు. జనానందుల వారు చెప్పిన అన్ని విషయాలు చాలా ఓర్పుతో విన్నారు. తర్వాత ఉండు అని స్వామి అన్నారు. అంతలో ఒక కారు వచ్చి ఆగింది. నిత్యానంద స్వామి వారు దానిలో కూర్చుని వెళ్ళి ఎక్కడికి వెళ్ళారన్న విషయం మాత్రం తెలియలేదు. మరుసటి రోజున అదే కారులో స్వామివారి వచ్చి జనానంద స్వామివారితో కాంగాడు ఆశ్రమంలో కార్యకలాపాలు అవసరమైన ఏర్పాట్లు చేయమని అక్కడ గల ఒక భక్తునికి చెప్పారు. వెళ్ళి అడిగి డబ్బు తీసుకో అన్నారు. జనానంద స్వామి వారు కాంగాడు చేరుకుని ఇక్కడ నిత్యానందుల వారు చెప్పిన భక్తుని కలుసుకున్నారు.
అక్కడ ఆ భక్తుడు నాకు నిత్యానందుల వారు వచ్చి మీకు ఇమ్మనమని ఈ సొమ్ము ఇచ్చారు, తీసుకోండి అని చెప్పి ఆ సొమ్ము ఆయన చేతికిచ్చి ఏ ఏ పనులు ఏ విధంగా చేయాలో విషయాలు చెప్పి సలహా ఇచ్చారు. లంగోటి నుండి ఈ సొమ్ము తీసి ఇచ్చే స్వామి కారులో వచ్చి డబ్బు ఇవ్వటం ఇది ఒక మరొక లీల. జనానందుల వారు ఈ లీలలు చూసి తెల్లబోయాడు. జనానందుల వారే స్వయంగా ఒక సిద్ధయోగి. ఆయన ఆశ్చర్యపడే విధంగా లీలను ప్రదర్శించినటువంటి యోగీశ్వరుడు నిత్యానంద స్వామి వారు. ఒకసారి గణేష్పూర్లో తీవ్రమైనటువంటి నీటి ఎద్దడి సంభవిస్తుంది. ప్రజలకు తాగడానికి కూడా నీరు లేదు. అప్పుడు భక్తులందరూ కలిసి ఈ విషయాన్ని నిత్యానంద స్వామి వారికి తెలియజేస్తే అప్పుడు ఆయన ఏమిటి చేశారు? ఈ విషయాన్ని దీన్ని వెంటనే పరిష్కరించవచ్చు అన్నారట. ఆకాశం మేఘావృతమైంది, మెరుపులతో పిడుగులతో ధారాపాతమైన వర్షం కురిసింది. స్వామివారు బహుమతిగా వాన ఆ ఊరి ప్రజల నీటి కొరతను తీర్చింది. ఇంతటి అత్యుత్తమమైనటువంటి శ్రేష్టమైన గురుదేవుల మహిమని మానవుల తాలూకా వికాసం కొరకు జనానంద స్వామి వారు అప్పుడప్పుడు చెప్పేవారు. కొంతమంది సన్యాసులు, యోగులు గురుదేవుల వద్దకు వచ్చి వారిదైనటువంటి పద్ధతిలో ఆరాధన, గౌరవ మర్యాదలు సమర్పించేవారు. ఈ విషయం గురుదేవులకు తెలిసిందే. కానీ వచ్చేవాళ్ళంతమంది కొంతమంది దూర ప్రదేశాలకు చెందిన వాళ్ళు, మరికొందరు తపస్సు చేయడానికి యోగులకి చెప్పేవారు. ఒక రోజున ఒక భక్తుడు యథాప్రకారం నంది సమాధి వైపుగా నడిచి వెళుతూ వేడి నీటి కుండం వద్ద ముఖ ప్రక్షాళనం చేసుకోవడానికి అక్కడికి వెళుతూ ఉండగా అక్కడ పెద్ద నాగుపాము గుర్తులు చూశాడు. పెద్దదైనటువంటి పాదపు గుర్తులు చూశాడు. ఇంత ఎత్తున్నటువంటి మనిషి ఎవరే ఉంటారు, అంత పెద్ద పాదపు గుర్తులు చూసి విస్తుపు ఆశ్చర్యపోయాడు. అతను ఆశ్చర్యం నుండి తేరుకుని గురుదేవుల వద్దకు పోయి విషయాన్ని విన్నవిస్తే ఆ మాట వింటూనే ఆయన అతనితో పాదపు గుర్తులు నమస్కారం చేసేవా అని ప్రశ్నించారు. వెంటనే ఆ భక్తుడు వెళ్ళి ఆ పాదపు గుర్తులకు సాష్టాంగ నమస్కారాలు అర్పించి తిరిగి వచ్చి గురుదేవులు పాదాలకు కూడా నమస్కారం చేశాడు. గురుదేవులు ఈ క్షేత్రంలో మహాత్ములు, మునులు, సిద్ధులు, యోగులు మరియు చిరంజీవులు కూడా వచ్చి దర్శిస్తారు. వారు అదృశ్య రూపంలో సనక సనందనానాదులు చిరంజీవులు ఈ క్షేత్రాన్ని దర్శిస్తారు అని చెప్పారు. ఒకసారి ఒక భక్తుడు గురుదేవుని దర్శించి వచ్చిన తర్వాత తన ఇంటికి తిరిగి వెళ్ళటానికి అనుమతిని కోరాడు. అప్పుడు గురుదేవులు మంచిది కానీ ఒక విషయం గుర్తుంచుకో, వజ్రేశ్వరి దేవాలయంలో చేరే వరకు వెనక్కి తిరిగి చూడకు అని అన్నారు. ఆ భక్తుడు నడిచి వెళుతున్నప్పుడు దారిలో ఒక పెద్ద పాము చూశాడు. అది పాకుతూ చెరాచెరా వెళ్ళిపోయింది. కానీ అతను వెనక్కి తిరిగి చూడరాదన్న నియమాన్ని వడివడిగా ముందుకు అడుగులు వేస్తున్నాడు. కానీ అతను వెనక నుండి విచిత్రమైనటువంటి శబ్దాలు వినిపిస్తున్నాయి. కానీ అతను వెనక్కి తిరిగి చూసే ధైర్యం లేదు. అయినప్పటికీ ఆ శబ్దాలు మరింత గట్టిగా వినబడుతూ తనను వెంబడిస్తున్నట్లుగా ఊహించాడు. తన మనస్సును ఎంత నియంత్రించి ఎంత గట్టిగా పట్టు చెప్పుకున్నాడు వెనక్కి తిరిగి చూడరాదని నిర్ణయించుకున్న నియమం తనకు తెలియకుండానే అచేతనంగా వెనక్కి తిరిగి చూశాడు. కానీ ఏమీ కనిపించలేదు.
పక్కనే ప్రవహించే నది దగ్గర మాత్రం ఒక దృశ్యాన్ని చూశాడు. ఆ నది నీటి మధ్యలో బాగా ఎత్తైనటువంటి జోడించిన చేతులతో మంత్రోచ్చారణ చేస్తున్నటువంటి ఆకారాలు చూశాడు. ఆ శబ్దాలే అతనికి విచిత్రమైన ధ్వనులా వినిపించాయని మనసులో అనుకున్నాడు. ఆ ఆకారాన్ని చూసిన మరుక్షణమే భయం అతన్ని ఆవహించింది. వెంటనే దగ్గరలో ఉన్నటువంటి గుడిలో ఒక పరుగు పరుగున వెళ్ళిపోయాడు. ఇటువంటి ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి ఎన్నో విచిత్రమైనటువంటి అనుభవాలు కలగడం గణేశ్వరుడి ప్రత్యేకత. వీటిని చూసేవారు చూస్తూ ఉండగా తెలిసిన వారు వాటిని స్వామివారి మహిమలుగా గుర్తిస్తూ ఉంటారు. భావాతీతమైనటువంటి ఆత్మానంద పారవస్యంలో తన్మయం చెంది నిత్యానందుల వారు కూర్చున్నట్లే అలవాటు. ఒకసారి ఆశ్రమంలో స్వామివారు అదేవిధంగా కూర్చున్నారు. అదేవిధంగా కూర్చుంటే ఆ సమయంలో ముగ్గురు నాద సాంప్రదాయానికి చెందినటువంటి సన్యాసులు. నాద సాంప్రదాయానికి చెందిన సన్యాసులు అంటే నవనాథ చరిత్రలో పూర్తిగా ఉంటుంది. దానికి ఒక మంత్రం కూడా ఉంది. మత్స్యేంద్ర గోరక్ష జలంధరారాజ గహని అడ్బంగ చౌరంగ ముఖ్య భర్తరి చర్పట నాగనాథ సిద్ధ భూమ్యాం బభూ నవనాథ ముఖ్య ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేది చాలా సుప్రసిద్ధమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని మనం ఎల్లప్పుడూ ప్రయాణ సమయంలో కానీ ఏ ఆపద సమయంలో కానీ ఈ మంత్రాన్ని కానీ పఠించినట్లు వెళ్ళినట్లయితే ఏ సమయంలోనైనా సరే గురుచరిత్ర చదువుతున్నప్పుడు కానీ లేదా నవనాథ చరిత్ర చదువుతున్నప్పుడు కానీ ఇది ఎల్లప్పుడూ పఠించుకున్నట్లయితే సాక్షాత్తు నవనాథుల రూపంలోనే దత్తాత్రేయ స్వామి వారు మనకి ప్రత్యక్షం అవుతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే నిత్యానందుల వారు మహిమని గురించి కానీ వారి అద్వితీయ శక్తుల గురించి కానీ వారికి ఏ విధమైనటువంటి జ్ఞానం లేదు. ఆ సమయంలో ఎంతోమంది భక్తులు దర్శన మందిరంలో మౌనంగా కూర్చుంటే ముగ్గురు సన్యాసుల వేషధారణ ఎంతో ఆకర్షణీయంగా ఉండి అక్కడ వేచి ఉన్న భక్తులందరూ తల తిప్పి వెనక్కి తిరిగి చూసే విధంగా చేసింది. వారిలో ఒకరి వద్ద పెద్ద త్రిశూలం ఉంది, అది మెరుస్తున్నది. కానీ ఆ గుంపు గందరగోళం రాక వలన ఏర్పడిన కలకలం అవేవి స్వామివారి ఏకాగ్రతను భంగం కలిగించలేకపోయాయి. వారిని నిర్లక్ష్యం చేసినట్టు స్వామివారి వైఖరి వారికి నచ్చలేదు. నిత్యానందుల వారి స్వభావం వీరిని అగౌరవపరిచినట్లుగా వారు భావించి నాథ్ పంథ్ సాంప్రదాయం వారికి కూడా చాలా మంచి గౌరవప్రదమైనటువంటి హృదయపూర్వకమైన స్వాగతం లభిస్తుందని ఎదురు చూశారు. అప్పుడు ఈ ముగ్గురులో త్రిశూలం ధరించినటువంటి సన్యాసి తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని పైకి గాలిలోకి విసిరాడు. ఆ బరువైనటువంటి పెద్ద త్రిశూలం ఏ ఆధారం లేకుండా గాలిలో నిలబడింది. ఈ ముగ్గురు సన్యాసులు అక్కడ చేరిన వారికి తమ సిద్ధి చేత ఒక గొప్ప లీలని ప్రదర్శించి తమ శక్తిని చాటుకున్నారు.
వారి శక్తి ప్రదర్శన చేత వారి గర్వం ప్రకటితమైంది. అక్కడికి చేరినటువంటి జనానికి ఒక ఉచిత ఇంద్రజాల ప్రదర్శన చూసే అదృష్టం దక్కింది. అయితే కళ్ళు మూసుకుని ధ్యానంలో లీనమైనటువంటి నిత్యానంద స్వామి వారు తమ కాలుని కొద్దిగా కదిపారు. ఆయన కాలును కొద్దిగా కదపటం వలన గాలిలో తేలుతున్నటువంటి త్రిశూలం దబాలను కింద పడింది. దీన్ని చూసిన ముగ్గురు సన్యాసులు ముఖాలు చిన్నబుచ్చుకుని కంగారుకు పడ్డారు. వారికి నిత్యానందుల వారికి శక్తి అర్థమయ్యింది. చాలా కష్టపడి సాధించినటువంటి ఈ సిద్ధులు నిత్యానందుల వారి సన్నిధిలో నిష్ఫలమయ్యాయి. ఏమి శక్తిశాలి అయినటువంటి ఈశ్వరుడు ముందు అష్టసిద్ధులు దిక్కుతోచక పలాయనం చిత్తగించాయి. వెంటనే వారి తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో స్వామివారి పాదాల మీద శరణాగతులయ్యారు. వారి అహంభావం పూర్తిగా పోయింది. తర్వాత ఆశ్రమంలో 3 రోజుల పాటు ఉండడానికి అనుమతిని వేడుకుంటే గర్వము దిగిన సన్యాసులు నిజమైనటువంటి సన్యాసులుగా అనుమతిని మారిపోయి వెళ్ళారు. స్వాగత సత్కారాల కోసం ఎదురు చూసిన వాళ్ళు సన్యాసులు అనిపించుకోరని ఈ సంఘటన ద్వారా అర్థమైంది. గణేష్పురిలో శ్రీ గురుదేవుల శ్రీ కృష్ణదేవాలయం నిర్మించారు. కొంతమంది ఆ గుడిలో ప్రతిష్ఠించినటువంటి కృష్ణ విగ్రహం కళగా అందంగా లేదని ఆ గుడిలో ప్రతిష్ఠించినటువంటి కొంతమంది విమర్శిస్తే దానికి స్వామివారి అందం అనేది అంతఃకరణం అనుసరించి ఉంటుంది. మనస్సు యొక్క భావన పవిత్రంగా లేక పరిశుద్ధంగా ఉన్నట్లయితే ప్రతీదీ చాలా ఆనందంగా అందంగా కనిపిస్తుంది. అంతర్దృష్టి కలిగిన వారికి జగత్తంతా సత్యం శివం సుందరంగా గోచరిస్తుంది. తర్వాత భద్రకాళీ దేవాలయం నిర్మించారు. కొంతమంది భక్తులు స్వామివారితో ఎందుకు భద్రకాళీ గుడిని కట్టారు, దేవుడు ఒక్కడే అని చెప్పి దేవతలంతమందిని కూడా ఏర్పాటు చేశారు అని ప్రశ్నించారు. ఇప్పుడు స్వామి, నేను గోకర్ణంలో సంచరిస్తున్నప్పుడు అమ్మ నాతో వచ్చింది. ఆమెకు నిజభక్తులు మధ్య ఉండడానికి ఒక ప్రదేశం అవసరమైనది. గురుభక్తుల మధ్య ఉండాలని కోరుకున్నది. అందువలన ఆమె కోసం ఈ గుడిని కట్టాము. దేవుడు ఒక్కడే భక్తుల హృదయంలో నిత్యానందుడిగా కనిపిస్తాడు. ఏ నిజభక్తులు లేని ప్రదేశంలో సర్వదేవతా సాన్నిధ్యం ఉంటుంది. నేను ఉడిపిలో ఉంటూ ఉండగా శ్రీకృష్ణుడు నిత్యానందుల వారితో పాటు గణేశ్వరికి వస్తానన్నాడు. శ్రీకృష్ణుడే నిత్యానందుల వారిని ఒక భక్తుడు అర్థం చేసుకుని తనను చూడ్డానికి గాను హిమాలయాల నుంచి వచ్చారన్నాడు. ఇది తెలియనిది లేదా అర్థం కాని వాళ్ళకి ఇక్కడ కృష్ణుడి గుడి నిర్మించడం జరిగింది అని తెలుస్తారు. ఏ ఆకారం కూడా ఓంకారానికి భిన్నం కాదు. దానికి విడిచిపెట్టి వేరేగా ఉండడానికి అస్థిరమైనటువంటి మనస్సు ఏకాగ్రత కలిగించడానికి మాత్రం ఈ దేవాలయంను ఉద్దేశించబడుతుందని అన్నారు. భక్తులకి వక్రదృష్టి ఎంతగా ఉన్నదంటే వారు భద్రకాళీ ముఖం క్రూరంగా ఉన్నదని అందంగా లేదంటూ గురుదేవులతో తమ అసంతృప్తిని వ్యక్తపరిస్తే, అయితే ముఖాన్ని తెల్లబట్టతో మూసేయండి అని అన్నారట. ఈ విధంగానే చేశారు. మరుసటి రోజు దేవాలయ ప్రతిష్టాపన సమయంలో ఆ బట్టను తీసి చూస్తే ఆ మూర్తి ఎంతో సౌందర్యంగా ముగ్ధ మనోహరంగా ఉంది. అక్కడికి వచ్చినటువంటి జన ప్రజలకి అదొక ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి లీలా సంఘటన.
శ్వేతవర్ణం సాత్వికను సూచిస్తే నిర్గుణతత్వాన్ని ప్రతిపాదించే రంగు తెలుపు. అందువలనేమో స్వామివారు తెల్లని బట్టతో మాయమని అంటే మూయమని చెప్పారు. తెలుపు రంగు శుభ్రత యొక్క సంకేతం కదా. శుభ్రత చేత కవచం ధరించినటువంటి ముఖం సుందరంగా ఉంటుంది. ప్రామాణికత్వం కలిగిన వారు, సమదృష్టి కలిగేవారు వారే పారదర్శకులు. ఈ శుభ్రత లేదా స్వచ్ఛత కలిగిన ముఖంలో సత్యం గోచరమవుతుంది, చిరునవ్వు వెల్లివిరుస్తుంది. ఎందువలనంటే సద్గుణములే శుభ్రత లేదా స్వచ్ఛత. అది ఉన్నవాడికి దుఃఖం లేదు, అదే సంతోషం. ఒక రోజున గురుదేవులు తన దగ్గర ఉన్నటువంటి భక్తునితో శ్రీకృష్ణ దేవాలయంలో హుండీ నిండిది, దాన్ని తెరిచి అందులో సొమ్ములో నాలుగవ వంతు తిరిగి హుండీలో వేయమని అన్నారట. ఆయన ఆదేశించిన విధంగా భక్తుడు వేసి ఆయనతో చెప్పారు. మరుసటి రోజు ఆ హుండీని ఒక దొంగ దోచాడు. అందులున్న సమస్తం అతని పాలయ్యింది. ఈ విషయం గురుదేవులకు తెలియపరిస్తే అది విన్న వెంటనే ఆయన ఆ విధంగా స్పందించారు. అందుకోసమే ఇందులో పావు భాగం అంటే నాలుగవ వంతు ఉంచమని చెప్పాను. ఒక పేద భక్తుడు చాలా రోజులుగా హుండీ సొమ్ముని దొంగలించేవాడు. తనకు చాలా కష్టం ఉందని ప్రార్థించేవాడు. ఆ ప్రార్థన ఇది వినడం జరిగింది. కోరికను తీర్చవలసి వచ్చింది. అది సొమ్ము అతనికి మంచి పరిష్కారాన్ని కలగజేసింది. గురుదేవులు కరుణాసముద్రులు భక్తుల సంకల్పాన్ని నెరవేరుస్తారు, వారి ప్రార్థన అంగీకరించి ఆదుకుంటారు. దొంగ అయినప్పటికీ అతడు దేవుణ్ణి నమ్మాడు. నమ్మి ప్రార్థించిన వాడి పట్ల భగవంతుడు తనను అన్ని విధాలుగా కాపాడుతారని దృఢమైనటువంటి విశ్వాసం అతనిలో ఉండడం వలన అంతటి పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలు సద్గురువు కాలు కరుణ పొందినట్లు చేసింది. దేవుని పేరు చెప్పి అమాయకపు జనులను మోసం చేయడం ఈ కాలపు సామాజిక రాజకీయ దోపిడీదారుల కంటే ఈ అమాయకపు దొంగ ఎంతో మేలు కదా. ఈ విషయాన్ని వేదంలో రుద్రాధ్యాయం ఈ విధంగా చెప్తుంది. కకుభాయ నిషంగణి చూడండి, కకుభాయ నిషంగణి స్తేనానాం పతయే నమో నమో నిషంగణ ఇషుదీపతి తస్మా తస్కరణాం పతయే నమో నమః. తస్కరణం అంటే దొంగలించడం. కకుభాయ నిషంగణేస్తనానాం పతయే నమో నమః నమో నమో నిషంగణ ఇషుదీమతి తస్కరణాం పతయే నమో నమో. అంటే ఈ అనువాకంలో మహేశ్వరుని తస్కరణాం పతయే నమః అని కీర్తిస్తోంది వేదం. ఇక్కడ తన మనోవాంఛాల్ని సర్వేశ్వరునికి అప్పగించి ఇది కర్మని భగవదర్పితంగా చేసినటువంటి వ్యక్తి దొంగ. ఇటువంటి దొంగలకు అధిపతి ఈశ్వరుడు. వాళ్ళ కోరికని నెరవేర్చవలసినటువంటి బాధ్యత ఆయనపైనే ఉంటుంది. సాక్షాత్తు శివ ఈశ్వర స్వరూపమైనటువంటి సద్గురు నిత్యానందుల వారు ఆ దొంగ తాలూకా ప్రార్థనను స్వీకరించి అతన్ని అనుగ్రహించారు, అతని కష్టాలను పరిహరించారు. స్వామి నిత్యానంద స్వామి వారు ఈశ్వర స్వరూపమేనని మనకి ఈ లీల ద్వారా స్పష్టమైంది. స్వామి ప్రభానంద నిత్యానందుల వారి ఆత్మీయ భక్తుడు ఒక నిత్యానంద స్వామి వారిని చూడాలని అత్యవసరంగా మంగళూరుకి ఒకసారి వచ్చారు.
అయితే బొంబాయికి వచ్చి అక్కడి నుంచి కారులో గణేష్పూర్కి చేరుకుంటే ఈ విధమైనటువంటి సన్యాసి ఆడంబరంగా దుబారా ఖర్చు చేయడం సరికాదని మనస్సుకు వచ్చినప్పటికీ ఆలోచన లెక్క చేయకుండా ఉన్నారు. సన్యాసులు ఆకాశయానం చేయడం ఒక సన్యాసమేనా? అదొక మంచి.